జై వాసవి. గుంటూరులో ఆరగ్రహారం శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం దేవస్థానంలో శ్రావణ మాసం సందర్భంగా మూడో వారం ఈరోజు పుష్పయోగం జరుగుతుంది. భక్తులందరూ ఒక వెయ్యి మంది వచ్చి పాల్గొని తీర్థప్రసాదాలు తీసుకొని, అమ్మవారి ఆశీస్సులు తీసుకొని తీర్థప్రసాదాలు, భోజనాలు కార్యక్రమం జరిగింది. అదేవిధంగా దసరా నవరాత్రులు కూడా లాస్ట్ ఇయర్ కన్నా కూడా దానికి తగ్గకుండా దానికి తగ్గట్టు దాని ధీటుగా ఆ పూజా కార్యక్రమాలు ఆ తొమ్మిది రోజులు నవరాత్రి తొమ్మిది రోజులు సక్రమంగా తీర్చిదిద్దుతాం. ఈరోజు పొద్దున్న పది గంటల కాడి నుంచి రెండింటి దాకా పుష్పయోగం జరుగుతుంది.
ఓం సమ్రాజ్ నిదాన నిదానంగా చెప్పు. సమ్రాజించ విరాజించ భీశ్రేర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రశయాముఖేతయా మాటివ్వండి. తయా మాసకం శ్రియామసి ఏకరకల హిరణ్యపాత్రం యువగర్భం మధో పూర్ణం దధాతి మధవ్యో సానీతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి.
గృహే లక్ష్మీరాష్ట్రశయ్యాముఖేతయా మాసగుం సృజామసి హిరణ్యపాత్రం మధో పూర్ణం దధాతి మధవ్యో సానీతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి. జై శ్రీమద్ రమారమణ గోవిందో శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారికి.
శ్రీ వాసవి మాతాకి, శ్రీ కన్యకా వాసవి మాతాకి.
స్వస్తి భరతి దుర్గాని విశ్వా పోచ వృద్ధి బహుళాన ఉర్వీ భవాతోకాయతనయాయ సంయోః విశ్వానినో దుర్గః జాతవేద సింధుం ననావా దురితాది వర్షి అగ్నే అత్రివన్మనసా గృణానో అస్మాకం బోధ్య విదా తనూనాం పృతనాజితం సహమానముగ్రమగ్నిం భువేమ పరమాసదస్తాతు స్వభ్యంచ సౌభగమాయ జస్వ గోభిర్జిష్టమయ్యో నిషిక్తం తవేంద్ర విష్ణోరనుసంచరేమ నాగస్య వృక్షమపి సంయసా నో వైష్ణవీం లోకైహమాదయంతాం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. గౌరీ వివాయ శ్రీలాచక్షత్యేకపది ద్విపది సా చతుష్పది అష్టాపది నవపది బహుషీ సహస్రాక్షర పరమే వ్యోమన్ సహస్ర పరమాదేవి శతమూలా శతాంకుర సర్వగుంహాంతే రథక్రాంతే విష్ణుక్రాంతే వసుంధర శిరసా ధారయిష్యామి రక్షస్తమాం పదే పదే. లక్ష్మీం క్షీరసముద్రాతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధే భవద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం ఈశ్వరీం తాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మహాకాళీ మహాలక్ష్మీ మహాశ్రీ పుష్పాలంకరస్వరూపిణి కన్యకా పరమేశ్వర పాదారం దేవానికి దివ్య సువర్ణ మంత్ర పుష్పాక్షతను సమర్పయామి. అందరూ మీ శ్రీచక్ర అక్షంతర పూలు వేసి నమస్కారం చేసుకోండి. మీ పళ్ళ తగలకుండా లక్ష్మీ ప్రదక్షిణ చేసి చేయండి. ఆత్రృష్ట నమస్కారాను యాని కాని చ పాపాని జన్మాంతృతామాం కృపయా దేవి శరణాగత వత్సలే అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష మహేశ్వరి. పాదారందేహో ఆత్మరక్ష నమస్కారం సమర్పయ. పునః పూజాంచ కరిష్యే. ఛత్రం ధారయామి, చామరణ వీచయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, ఆందోళికానారోహయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి, రథానారోహయామి. సమస్త రాజోపచార దైవోపచార నిత్యోపచార భక్తోపచార మంత్రోపచార శక్తోపచార పుష్పోపచార పూజాం సమర్పయామి.
మూర్తికి, సీతామాతకు, ధర్మానికి, నమ పార్వతీపతే హర హర మహాదేవ. కన్యకాపరమేశ్వరి అమ్మవారి దేవస్థానం శ్రావణ మాసం మూడో శుక్రవారం ఈ రోజున అమ్మవారికి పుష్పయాగము అంటే తల్లికి సువాసిన్యచ్చన ప్రీత శోభనా శుద్ధ మానస. ఆ అమ్మవారు సువాసిని చేత పూజ చేసుకుంటే ఎంత సంతోషమో. సువాసిని అంటే ఫలపుష్పాదులతోటి పశు కుంకుమలతో ఉండేటువంటి స్త్రీ. అటువంటి ఆ తల్లికి అనేక రకాలైనటువంటి పుష్పాలను కూడా ఈ రోజున విశేషంగా శ్రీ నేరెళ్ళ వెంకట హరిప్రసాద్ గారి ఆధ్వర్యంలో దేవస్థాన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శ్రీ పాదరది దుర్గారావు గారు, దేవస్థాన చైర్మన్ శ్రీ నిడమానూరు సురేష్ గారు, ధర్మకర్త సభ్యుల ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా వెయ్యి మంది సువాసినుల చేత ఈ రోజున లక్ష కుంకుమార్చ కార్యక్రమం సువాసినచ్చిన ప్రీత అన్న నానుడు తగ్గట్టుగానే అమ్మవారికి వాళ్ళ విశేషంగా లక్ష పుష్ప యాగోత్సవం జరిగింది. పుష్ప యాగం అండి. యాగం అంటే కొన్ని వందల పూలు అమ్మవారి యొక్క పాదాల మీద తాకుతాయి. అటువంటి విశేషమైన ఈ రోజున ఈ యొక్క కార్యక్రమానికి ఈరోజు ఈ ప్రోగ్రాం ఈ అలంకారము సాయంత్రం తొమ్మిది గంటల దాకా ఉంటుంది. కంటిన్యూ దర్శనం ఉంటుంది. దయచేసి అందరూ కూడా విచ్చేసి చక్కగా అమ్మవారిని పుష్పయాగ అలంకారం చూసి అమ్మవారిని మనస్ఫూర్తిగా ఆ దీర్ఘ సుమంగళి ఉండాలని శ్రావణ మాసంలో అందరూ సుఖ సంతోషాలతోటి, మరి వాళ్ళ రాష్ట్ర పరిస్థితి కూడా అందరికీ తెలిసిందే కాబట్టి మన రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే సువాసినులందరూ కూడా చక్కగా వచ్చి ఆ తల్లిని కొలిచి అందరూ కూడా సుఖ సంతోషాలు ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని మా యొక్క దేవస్థాన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శ్రీ దుర్గారావు ఆధ్వర్యంలో జరిగినందుకు భక్తులందరూ కూడా మరీ మరీ తెలియజేస్తున్నామమ్మా. తప్పకుండా అందరూ వచ్చి ఆరగ్రహారం శ్రీ కన్యకాశ్రమవారి దేవస్థానం ఈ రోజున మూడో శుక్రవారం పుష్ప అందరూ కూడా సుఖ సంతోషాలు కోరుకుంటూ దీర్ఘాయుష్మనో దీర్ఘ సుమంగళి వంశాహి మనోభీష్ట.
గుంటూరులో వేంచేస్తున్న ఆరగ్రహారంలో వా కన్యకా పరమేశ్వరి దేవస్థానం, ఆరగ్రహారం, గుంటూరు. ఈరోజు శ్రావణ మాసంలో మూడో శుక్రవారం సందర్భంగా pushpa yagam చాలా అద్భుతంగా జరిగింది. భక్తులు చాలామంది వచ్చి అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. ఈ అలంకారం సాయంత్రం దాకా ఉంటుంది కాబట్టి భక్తులు అందరూ వచ్చి అమ్మవారి యొక్క pushpa yagam చేసింది. ఈ కార్యక్రమం భక్తులందరూ దిగ్విజయంగా చేసి ఉన్నారు కాబట్టి అందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా ప్రార్థ.